Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, మీరు తమ్నైల్ చూసే ఈ వీడియో అనేది చూస్తున్నారు. సో తమ్నైల్లో చెప్పిన ప్రకారం మనకి 1 ల్యాక్కి 10 lakhs possible అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుందండి. అది మనకి షేర్ మార్కెట్లో అయితే ఒక్కటే పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది షేర్ మార్కెట్ అంటే షేర్ మార్కెట్ అయినా కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ అంటే అది ఒక పెద్ద స్కామ్ లాగా అనుకుంటారు. సో అంటే నాకు తెలిసిన వరకు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నానండి. అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే మెయిన్ ఏంటంటే అందరూ ఏంటంటే ప్రాపర్టీలో లైక్ ల్యాండ్ కానీ హౌస్ కానీ అనుకుంటారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే గోల్డ్ మీద, ఈ రెండు మంచి మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. సో వాటితో పాటు నేను సజెస్ట్ చేసేది ఏంటంటే షేర్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఫ్యూచర్లో చాలా మంచి గ్రోత్ ఉంటుంది. షేర్ మార్కెట్ కానీ మ్యూచువల్ ఫండ్స్ రెండు సేమ్ అనుకోవచ్చండి. సో ఎందుకంటే చాలామంది అంటే నాకు తెలిసిన వరకు చాలామంది ఏంటంటే గోల్డ్ పైన ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. షేర్ మార్కెట్ అనే కొనికి అది ఎందుకులే మనకి పెద్ద స్కాము, కొంచెం అమౌంట్ అనేది పోతాయని అనుకుంటా ఉంటారు. లేదండి, ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే షేర్ మార్కెట్ అనేది ఏం స్కామ్ కాదండి. సో చాలామంది లాభాలు తీసుకున్నారు. సో చాలా తక్కువ టైంలో ఎక్కువ ప్రాఫిట్ రావాలంటే మెయిన్ ఏంటంటే షేర్ మార్కెట్ అండి. లాసెస్ కూడా అలా ఉంటాయి. సో నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్. సో మీరు కానీ కళ్యాణ్ జ్యువెలరీస్ అండి, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. కళ్యాణ్ జ్యువెలరీస్ అనేది మనకు ఒక గోల్డ్ షాపు. సో మీరు కానీ ఆ టైంలో 2021 అప్పుడు కానీ గోల్డ్ కానీ తీసుకుంటే అప్పుడు ఎంత 1 గ్రాము 4000 ఎంత ఉంది, ఇప్పుడు ఎంతో 6000 7000 ఉంది. బట్ అదే కానీ మనం కానీ ఆ అమౌంట్ కానీ ఒక 1 lakh కానీ కళ్యాణ్ జ్యువెలరీస్లో కానీ ఇన్వెస్ట్ చేసింటే అప్పుడు మనకి షేర్ ప్రైస్ వచ్చి మనకి 73-74 రూపీస్ ఉందండి అక్టోబర్ 3, 2021. అదే ఈ రోజు కానీ చూసుకుంటే మనకి ఆ షేర్ ఎంత ఉందంటే 750 రూపీస్ ఉందండి. అంటే ఆల్మోస్ట్ 10 టైమ్స్ పెరిగిందనమాట. మీరు కానీ 1 lakh కానీ ఇన్వెస్ట్ చేసింటే మీకు ఈ రోజుకి 3 yearsలో 10 lakhs అవుతుంది అనమాట. మనకేంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే బయట ఏంటంటే 2 రూపాయలు వడ్డీకి ఇస్తారండి. సో మీరు 1 lakhని 2 రూపాయలు వడ్డీకి ఇస్తారు. సో అలాగే మీరు 2 రూపాయల వడ్డీకి ఇచ్చినా కానీ మనకి 3 yearsలో అంటే 1 yearకి 24,000 వచ్చింది, 24,000 వద్దును. అలాగే 3 yearsకి మనకి మ్యాక్సిమం 72,000 వద్దునండి. సో కొందరు ఏంటంటే ఆ అమౌంట్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో వేస్తుంటారు. పోస్ట్ ఆఫీస్లో ఏంటంటే మనకి 3.5 lakhs కండి, అంటే 1 మంత్కి 3.5 lakhs కానీ వేస్తే పోస్ట్ ఆఫీస్లో అది 8% లెక్కన మనకి 2,000 వస్తాయి అన్నమాట. సో వాటితో కంపేర్ చేసుకుంటే మనకి షేర్ మార్కెట్ అనేది చాలా ఎక్కువ ప్రాఫిట్ ఉంటుందండి. అలా అదేవిధంగా అంటే ప్రాఫిట్ గురించే చెప్తున్నాను, లాసెస్ ఉండవు అంటే లాసెస్ కూడా అదే ఉంటాయండి. సో మనం ఏంటంటే మంచి సెలెక్షన్ అంటే మంచిగా మనం P/E ratio అన్నీ కానీ మనం సెలెక్ట్ చేసుకొని మంచి ఒక షేర్ మీద నమ్మకంతో మీరు కానీ ప్రాఫిట్ కానీ అంటే ఇన్వెస్ట్మెంట్ కానీ చేసుకుంటే మనకి మంచి ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుందండి. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో చాలామంది ఏంటంటే ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ అంటే ప్రాపర్టీ అంటే ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ కానీ లేదా గోల్డ్ మీద కానీ చేస్తున్నారు. అండ్ కొందరు పోస్ట్ ఆఫీస్లో వేస్తున్నారు, కొందరు 2 రూపాయలు వడ్డీ వేస్తున్నారు. సో వాటితో ఓకే, అవన్నీ కరెక్ట్ అండి, అవన్నీ జెన్యూన్గా ఉంటాయి, అవన్నీ చాలా మంచిది. సో వాటితో పాటు ఈ షేర్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేస్తే కొంచెం మంచి ఫ్యూచర్ ఉంటుంది అనేది నేను ఈ వీడియో చేస్తున్నాను.
సో ఎవరికైనా కానీ షేర్ మార్కెట్లో కానీ అంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలి, లైక్ జెరోధా అకౌంట్ కానీ లైక్ ఏంజిల్ బ్రోకింగ్ కానీ ఏమన్నా డౌట్స్ ఉండి సో ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే నేనైతే కొంచెం గైడెన్స్ ఇస్తానండి. అంటే నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు, బట్ బేసిక్ ఐడియా అయితే ఉంది. సో ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేస్తారంటే సో నా నెంబర్ వచ్చి 9492327085 అండి. ఆ నెంబర్కి కానీ మెసేజ్ చేస్తే నేనేంటంటే నాది పెద్ద ఎక్స్పీరియన్స్ లేదండి, నాకు బేసిక్ డీటెయిల్స్ తెలుసు, అంటే అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది నాకు తెలుసు. బట్ మీరేంటంటే మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలండి. అంటే మీరు సెర్చ్ చేసుకొని మీరు అంటే ఏ షేర్ అనేది మంచిగా ఉంటుంది ఏంటి అనేది మీరు కొంచెం సెర్చ్ చేసుకొని మీరు ఇన్వెస్టిగేట్ చేసుకొని ఆ పర్టికులర్ షేర్ మార్కెట్ ఆ పర్టికులర్ షేర్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో కళ్యాణ్ జ్యువెలర్సే కాదండి, కొన్ని చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఇది చూడండి, 21st century management అని, ఇది కూడా సేమ్ ఏంటంటే మనకి October almost 20 like October 3 2021. So almost చాలా తక్కువ ఉండిందండి. సో ఇప్పుడు చూసుకుంటే అంటే ఆల్మోస్ట్ ఇది కూడా 10 టైమ్స్ పెరిగిందండి. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి, వాటిని మల్టీ బెగ్గర్ అంటే షేర్స్ అంటారు. సో కొందరు ఏంటంటే మీరు ఏంటంటే పెన్నీ స్టాక్స్ తీసుకున్నా కానీ, అంటే కొంచెం 10 రూపీస్ స్టాక్స్ 10 రూపీస్లో ఉండే షేర్స్ తీసుకున్నా కానీ అవి ఎక్కువ పెరగడానికి అంటే మంచి షేర్ కానీ సెలెక్ట్ చేసుకుంటే అవి ఎక్కువ కొంచెం పెరగడానికి అనేది ఛాన్సెస్ ఉంటాయి. సో అవి కూడా మంచి సెలెక్ట్ చేసుకోవాలండి. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.